నమస్తే, నేను మీ ఏడిగొండలు. Endaro mahanubhavulu యూట్యూబ్ ఛానల్ స్వాగతం, సుస్వాగతం. స్థానిక రాజకీయ వార్తలకు స్వాగతం, సుస్వాగతం. ఎన్నికల నగారం మోగిన వేళ మరి ఈ డిసెంబర్ 14 వరకు మనం స్థానికంగా తలకొండపల్లి మండల స్థాయిలో కాకుండా స్థాయిలోనే అదేవిధంగా మనకు తెలిసిన తాజా సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీకు పంచుకునే విధంగా నేను తెలియజేస్తూ ఉంటాను. అదేవిధంగా సర్పంచ్ అభ్యర్థులుగా నిలబడే వాళ్ళను కూడా మీకు ప్రమోట్ చేసే, ప్రమోట్ అంటే వారిని కూడా వారి గ్రామానికి ఏ విధంగా చేయాలనుకుంటున్నారో వాళ్ళని కూడా మీకు ఇంటర్వ్యూ లాగా ఇప్పించే ప్రయత్నం కూడా చేస్తాను నేను. మరి చూస్తూనే ఉండండి Endaro mahanubhavulu యూట్యూబ్ ఛానల్ను, పక్కన ఉన్న గంట గుర్తు నొక్కండి. మీ అమూల్యమైన సలహాలను సూచన కూడా అందించే ప్రయత్నం చేయండి. మరి రంగారెడ్డి జిల్లా తలకొండపల్లి మండలం చంద్రధన గ్రామ రాజకీయాలను మనం ఒకసారి విశ్లేషించినట్టయితే ఇప్పటివరకు మనము సర్పంచ్ అభ్యర్థి అంటే బీఆర్ఎస్ నుంచి తెలియజేసే ప్రయత్నం చేశాము. మరి ఇప్పుడు రాజకీయ పార్టీలు మూడు పార్టీలు బలంగా ఉన్నాయి చంద్రధన గ్రామంలో. వారు మనము అన్ని పార్టీలకు సానుకూలంగా, అన్ని పార్టీలకు అంటే వారి భారీ బలబలాలను ఎలాంటి పక్షపాతం లేకుండా నిక్షప్తపాతంగా మరి ఎలాంటి స్వార్థం లేకుండా తెలియజేసే ప్రయత్నం అయితే మీకు చేస్తూ ఉన్నాను, చేస్తాను కూడా. ఎందుకంటే నాతో చాలామంది టచ్లో ఉంటారు, కొంచెం సమాచారం కూడా నాకు అందిస్తూ ఉంటారు కనుక నాకున్న అవగాహన, నాకున్న ప్రతిభ మేరకు చంద్రధన రాజకీయాలను మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను ఈ వీడియోలో. చంద్రధన గ్రామంలో ఈసారి అయితే మరి కాంగ్రెస్ పార్టీ నుంచి సర్పంచిని, కాంగ్రెస్ పార్టీ అయితే ఏం ఆశిస్తుందంటే సర్పంచి పదవిని కైవసం చేసుకోవాలని తీవ్రంగా వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే గతంలో బీఆర్ఎస్ పార్టీ నుంచి, తెలుగుదేశం పార్టీ నుంచి రాములు గారు, ఆ తర్వాత బీజేపీ పార్టీ నుంచి బక్కి కుమార్ గారు, అట్లా గత కొద్ది 10 సంవత్సరాల వరకు కొంచెం అధికారానికి దూరంగా కాంగ్రెస్ శ్రేణులు ఉన్నారు కనుక ఈ సంవత్సరము ఆరు నూరైన చంద్రధన గ్రామ సర్పంచ్ పీఠాన్ని దక్కించుకోవాలని కృతనిశ్చయంతోనే ఉన్నారు. మరి వారికి ఉన్న బలబలాలంటే కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాంగ్రెస్ పార్టీని మనం పరిశీలించినట్టయితే చంద్రధన గ్రామంలో బలమైన మరి రెడ్డి లీడర్సు అందులో ఉన్నారు. దానికి తోడు ఆర్థికంగా పుష్కలంగా వాళ్ళు ఉన్నారు. దానికి తోడు రెడ్డి ఓట్లు చాలా ఎక్కువ ఉన్నాయి. వారి ఓట్లు ఏమాత్రం చీలకుండా వాళ్ళు గత కొద్ది రోజుల నుంచే ప్లాన్ పక్కగా వేసి పెట్టుకున్నారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి అయితే ఎలాగో ఏమాత్రము రెడ్డిల ఓట్లు క్రాస్ కాకుండా ఎన్ని రోజుల నుంచి ప్లాన్ చేసి ఈరోజు ముఖ్యమంత్రి పీఠం కైవసం చేసుకున్నాడో, అదేవిధంగా చంద్రధన గ్రామంలో కూడా గత కొద్ది రోజుల నుంచి ఎవరు చేయని ప్రయత్నాలు కాంగ్రెస్ లీడర్లు చేస్తూనే ఉన్నారు. ఇంకా వారికి ఉన్న రెడ్డి ఓట్లు, అదేవిధంగా ముస్లిం ఓట్లు, మైనార్టీల ఓట్లు, ముస్లింల ఓట్లు కూడా చెక్కు చెదరకుండా వాళ్ళు పటిష్టంగా భద్రపరచుకోవడం జరిగింది. అదేవిధంగా మరి హైదరాబాద్లో ఉన్న వాళ్ళు కూడా గత కొద్ది రోజుల నుంచి మరి కాంగ్రెస్ పార్టీలో మరి కొంతమంది లీడర్స్ వారి టచ్లో ఉంటూ వారిని కూడా మరి బందీ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా వారి ప్లస్ పాయింట్ ఏంటంటే చందన గ్రామంలో అత్యధికంగా ఇందిరమ్మ ఇళ్లను తీసుకురావడం జరిగింది. అవి కూడా చిర వేగంగా పనులు మొదలయ్యాయి, బిల్లులు కూడా పడుతూనే ఉన్నాయి. మరి వాళ్ళు ఈ ఇందిరమ్మ ఇల్లు ఇప్పించడం వల్ల ఓట్లు ఏమాత్రము పక్కకు పోయే ప్రసక్తే లేదు. ఇప్పుడు సెకండ్ విడత, థర్డ్ విడత అని కూడా వాళ్ళు మళ్ళీ కొంతమంది పేర్లను కూడా తీసుకోవడం జరిగింది. ఆ ఇండ్ల వల్ల కూడా ఆ ఓట్లు కూడా మరి కొంతమంది పేర్లు మీకు ఇల్లు ఇప్పిస్తామని చెప్పడం ద్వారా కూడా వాళ్ళ ఓట్లు కూడా పక్కకు జరిగిపోయే ప్రసక్తే లేదు. వాళ్లకు రెడ్డి ఓట్లు, అసలు ముస్లిం ఓట్లు, ఒక రకంగా ఇందిరమ్మ ఇండ్ల ఓట్లు, మరి ఇంకా రేపు జరగబోయే ఇండ్ల ఓట్లు, ఇలా వాళ్ళు ఒక కొట్టారైతే జమ చేసి పెట్టుకున్నారు. దానికి తోడు ఆర్థికంగా బలంగా ఉన్న లీడర్స్ కూడా ఆ పార్టీలో ఉండడం వల్ల ఈసారి చెందిన సర్పంచి పదవిని ఎలాగో అలాగా వాళ్ళు దక్కించుకునే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. అదేవిధంగా మనం ఇప్పుడు బీజేపీని తీసుకున్నట్టయితే బీజేపీలో మరి ముఖ్యంగా కార్యకర్తల బలం ఎక్కువ ఉంది. మరి కార్యకర్తలు ఇట్లాడైతే తొంగి చూడరు. పార్టీని నమ్ముకున్న వాళ్ళు తప్పకుండా బీజేపీకి కార్యకర్తల బలం ఉంది. గతంలో మరి సర్పంచ్గా పనిచేసిన అభయ్ కుమార్ గారు కూడా మరి వారి సొంత ఆలోచనతోటి మరి చక్రం తిప్పుతూ మరి మొన్ననే బీజేపీ నుంచి ఒక వార్డు నెంబర్ పోయి కాంగ్రెస్లో జాయిన్ అయితే, కుమ్మరి యాదయ్య గారు జాయిన్ అయితే కూడా వారి తెలివితోటి వారి సొంత ఆలోచనతోటి చక్రం తిప్పి తిరిగి ఒక వార్డు నెంబర్ను మళ్ళీ తిరిగి బీజేపీ పార్టీలోకి తీసుకురావడంలో కీలక పాత్ర బీజేపీ శ్రేణులు పోషించాలని మనం చెప్పుకోవచ్చు. మరి అందులో కూడా చూసుకున్నట్టయితే వారికి బలం ఏంటంటే కార్యకర్తల బలమే ఎక్కువ ఉంది. ఆర్థికంగా బలంగా లేకపోవడం, అది కాంగ్రెస్ మైనస్ పైన అది అన్ని బలాలు చెప్పాము. కాంగ్రెస్ మైనస్ ఏంటంటే మరి ఈ మధ్య రైతులకు యూరియా అందకపోవడం కొంచెం మైనస్సే. మరి దాన్ని ప్రతిపక్షాలు బీఆర్ఎస్ బీజేపీ దాన్ని మరి వేలెత్తి చూపించే ప్రమాదం లేకపోలేదు. మరి వాళ్ళకైతే అన్ని బలాలు ఎక్కువ ఉన్నాయి కాంగ్రెస్ పార్టీకి, ఎందుకంటే ఆర్థికంగా అన్ని ఓట్లు సరిగ్గా ఉన్నాయి. బీజేపీ విషయంలోకి వచ్చేసరికి గతంలో సర్పంచ్ పనిచేసి కొన్ని కార్యక్రమాలు అయితే చేయడం జరిగింది. ఎందుకంటే శ్మశాన వాటికలు ఇవ్వడం, మరి గ్రామ పంచాయతీని అద్భుతంగా తీర్చిదిద్దడం, వారు కొంతమందికి మెయిన్ ముఖ్యంగా అంటే కొన్ని కొంతమంది కార్యకర్తలకు కూడా వారికి నమ్ముకున్న వాళ్ళకు కూడా కొంతమేరకు సహకరించడం వల్ల వారు కూడా చక్రం తిప్పే అవకాశాలు లేకపోలేదు. కాకపోతే ఆర్థికంగా బలంగా లేరు. కార్యకర్తల బలం ఒకటే ఉంది, ఆర్థిక బలమైన లీడర్స్ లేకపోవడం ఒకటి బీజేపీకి మైనస్, కార్యకర్తల బలం ఒకటి ప్లస్. ఇక బీజేపీకి ఓట్లు రెడ్డిల నుంచి అతి తక్కువ వచ్చే అవకాశాలు ఉన్నాయి, అతి తక్కువ. మరి ఇక్కడ బీజేపీని కించపరుస్తున్నా, మళ్ళీ బీఆర్ఎస్ని కించపరుస్తుండు, కాంగ్రెస్ కించపరుస్తుండు ఎవరు కూడా నా మీద ఎగరవలసిన అవసరం లేదు. నేను నాకున్న విశ్లేషణ ప్రకారము చెప్తా ఉన్నాను. మరి కొంతమంది నేను చెప్పమన్నానని కూడా అంటారు. ఇది నా వాక్ స్వాతంత్రం, వాక్ చాతుర్యం. నేను చెప్పడానికి మేము ముందుకు రావడం జరిగింది. మరి బీజేపీకి బలం ఏంటంటే కార్యకర్తల బలం ఎక్కువ ఉంది. మరి గతంలో సర్పంచిగా పనిచేసిన అనుభవం, బూత్ స్థాయి నుంచి కార్యకర్తలను ఏ విధంగా ఓటర్లను ఆకట్టుకోవాలో మరి వారికి బక్కి కుమార్ గారికి కూడా అనుభవం ఉంది. 5 ఏళ్ళు మరి వార్డు మెంబర్లు కష్టపడి గ్రామాన్ని వారికి తోచిన విధంగా మరి అభివృద్ధి స్థాయిలోకి తీసుకెళ్లే ప్రయత్నం చేశారు. మరి వారి తెలివిని ఉపయోగించి వారు కూడా మళ్ళీ సర్పంచ్ పదవిని కైవసం చేసుకోవాలనుకుంటున్నారు. కానీ అక్కడ చూసుకున్నట్టయితే మరి అభ్యర్థుల కొరత కూడా, సర్పంచ్ అభ్యర్థుల కొరత కూడా మనకు కనిపిస్తూ ఉంది. ఇక బీఆర్ఎస్ పార్టీ విషయానికి వచ్చేద్దాం. బీఆర్ఎస్ పార్టీ విషయానికి వచ్చినట్టయితే బీఆర్ఎస్కు బలమైన క్యాడర్ ఉంది. బీజేపీ బీఆర్ఎస్ రెండు పంచుకోవాలి బీసీ ఓట్లను. సో బీఆర్ఎస్కు రెడ్డి ఓట్లు వచ్చేది తక్కువనే, సో బీజేపీకి రెడ్డి ఓట్లు వచ్చేది తక్కువ. ఇక బీఆర్ఎస్ బలమైన క్యాడర్ ఏంటంటే యాదవ సమాజం ఎక్కువ మొత్తంలో బీఆర్ఎస్ వైపు ఉంది. మరి ఉప్పల్ వెంకటేష్ గారు బలమైన పైన ఉండడం వల్ల మరి ఏ కార్యకర్త కూడా వారి ఆర్థిక బలంతో కార్యకర్తలను పక్కకు పోనిచ్చే ప్రయత్నం అయితే చేయడు. అదేవిధంగా సొల్లు సుధాకర్ ఒక ఇమేజ్ కూడా ఉంది. ఆ సొల్లు సుధాకర్ అయినా మరే అభ్యర్థి అయినా ఉంది, మరి ఎవరైనా సరే, మరి ఎందుకంటే మన పూర్తిగా సొల్లు సుధాకర్ అయితే ప్రకటించలేదు కనుక మరే అభ్యర్థి అయినా సరే బీఆర్ఎస్కున్న బలమైన ఓటు బ్యాంక్ యాదవ సమాజం, దానికి తోడు ఎస్సీలలో కూడా మరి బీఆర్ఎస్కు చాలా ఓటు బ్యాంక్ ఉంది. మరి రెడ్డిలలో కూడా రెడ్డిస్కు రెడ్డిల ఓట్లు, ముస్లింల ఓట్లు, మరి అదేవిధంగా కొంత మేరకు ఎస్సీల ఓట్లు కూడా షిఫ్ట్ అయ్యే అవకాశం ఉంది. బీసీల ఓటు అయితే చాలా తక్కువ వెళ్ళే అవకాశం ఉంది కాంగ్రెస్ పార్టీకి. ఇక బీసీల ఓట్లు, ఎస్సీల ఓట్లు ఇటు బీజేపీ ఇటు బీఆర్ఎస్ మాత్రమే షేర్ చేసుకునే అవకాశాలు ఉన్నాయి. అయితే బీఆర్ఎస్కు యాదవ సమాజం ఎక్కువ బలంగా ఉంది, దానికి తోడు ఎస్సీ ఓట్లు ఉన్నాయి. ఇక బీజేపీకి అయితే బీసీల ఓట్లు, దాంతో ఎస్సీ ఓట్లను కూడా కొంచెం చీల్చే ప్రయత్నం బీజేపీ చేస్తుండొచ్చు. అది బీఆర్ఎస్ మాత్రము మరి కాంగ్రెస్ పార్టీ చేసిన ప్రచారాలను కొన్ని లోపాలు ఉన్నాయి కదా, పథకాలను కూడా మరి కాంగ్రెస్ బీఆర్ఎస్ బీజేపీ చూపించి ప్రజల్లోకి మరి వెళ్ళి నెగ్గే అవకాశం కూడా లేకపోలేదు. ఇంకా బీఆర్ఎస్కి అయితే ఆర్థికంగా బలమైన లీడర్సే ఉన్నారు, ఆర్థికంగా ఎదిగిన వాళ్ళే ఉన్నారు, మరి కార్యకర్తల బలం ఉంది. అయితే బీజేపీ ఒక మైనస్ ఏంటంటే ఆర్థికంగా ఎదగలే, మిగతా మొత్తం బలం సమానంగానే ఉంది. మరి కాంగ్రెస్కి ఆర్థికంగా ఉన్న వాళ్ళు ఉన్న లీడర్స్ ఉన్నారు, బీఆర్ఎస్లో ఆర్థికంగా ఉన్న వాళ్ళు ఉన్నారు. ఇక బీజేపీకి వచ్చేసరికి బీజేపీలో ఏమో బలమైన క్యాడర్ ఉంది, మరి డబ్బు లేకపోయినా ఎదుటి వ్యక్తులను మరి వాళ్ళు ప్రవేశించి ఓటు బీజేపీ వైపు తిప్పుకునే కార్యకర్తల బలం ఉంది, మరి అదేవిధంగా లీడర్ల బలం కూడా ఉంది. మరి ఇది చంద్రధన గ్రామ రాజకీయ విశ్లేషణ. మరి చూస్తూ ఉండండి, ఎప్పటికప్పటికి చంద్రధన గ్రామమే కాకుండా వివిధ గ్రామాల రాజకీయం కూడా నేను మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్ మాత, జై జవాన్, జై కిసాన్.